Hi friends, welcome to my channel Super Jodi Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మా chutky, సింబా కూడా చాలా బాగున్నాయి. సింబా, ఏం చేత్తన్నావు రాడా? ఏ సింబా, చేపలు గీక్తాండా? కావన్నా చేప? కావన్నారా? chutky, ఏమైందిరా? వాసన వస్తుందా? ఏదన్నా వాసన వచ్చిందంటే చాలు మూతి పైకి పైకి పోతుంది. ఇగో. ఏయ్ సింబా, ఏం చేత్తన్నావురా? నాకుతానవా? ఏమైందిరా బుడ్డి? అదేమంటుంది? ఏమంటుందిరా? వీడు చూడు. ఇగో ఫిష్, ఫిష్ తిను. ఫిష్ తింటావారా నువ్వు? వత్తలేదా నీకు అది? జారిపోతుందా? జారిపోతుందా? అరే సింబా, కూర్చో ఇగాడ. దానికి కాపలుండు, ఏమన్నా వచ్చి ఎత్తుకుపోతాయి. ఆ? అటు ఇటు చూసుకుంటుండు, ఏం ఎత్తుకుపోకుండా. సింబా, అరే అటు పోతాను ఏందిరా? రారా రారా రారా, చూడవారా. వాడైతే chutky గానే ఎతుకుతాండు. వాడు chutky గాడు మంచం కింద లేడని చెప్పి ఎటు పోయిండా అని రయ్యి ఉరుకుతాండు మళ్ళా. అగ్గో chutky గాడు వచ్చిండ్రు. chutky, ఏయ్ సింబా లే. chutky దా, దారా chutky దా. ఇగో ఇగో ఫిష్ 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 చూడు, వాసన వస్తుందా? నువ్వేం చేస్తావు చూస్తా. సింహగాడైతే వదిలేసిపోయిండు. అరే మీరు మంచోళ్ళేరా, సపరేట్ వదిలేత్తాళ్ళు. సింబగాడు సింహం. chutky గాడు chutky గాడు chutky గాడే. వీడు ఎంతైనా క్యూట్ ఉంటాడు chutky గాడు. వీటి ఏమంటుందిరా chutky చేప? సింబా, chutky ఫిష్ ఏమంటుంది? నన్ను వండుకొని తినులి అని చెప్తాందా? తింటారా మీరు ఫిష్? మీకు ఫిష్ పెట్టద్దట కాదురా, ఎలర్జీ వస్తుందట కాదు, ఫిష్ తినద్దట మీరు కదారా? ఫిష్ తినద్దన్నారు కదా. ఫిష్ తినద్దు, చాక్లెట్లు తినద్దు, కేక్స్ తినద్దు. కానీ మన chutky గాడు ఫిష్ తింటాడు, చాక్లెట్స్ తింటాడు, కేక్స్ తింటాడు, అయినా వాడు హెల్తీగా ఉంటాడు. సింబగానితోనే కష్టం రా బాబు. సింబగానికి ర్యాండమ్ ఫుడ్గా సెలెక్ట్ చేసుకుంటాడు. ఇది అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. వాడు నాన్ వెజ్లో ముక్కలు పెడితేనే తింటాడు తప్ప ముక్కలు కలిపి పెట్టిన అన్నం తినడం కూడా కష్టమే వానికి. బ్రెడ్ పెట్టినా బ్రెడ్ నవలడానికి కూడా కష్టమే. ఏది పెట్టినా కానీ వానికి నవిలి పెట్టాలన్నట్టు చేస్తాడు వాడు. వద్దా ఫిష్? ఇయ్యనా? కొయ్యమని చెప్పనా ఫిష్ను? చెప్పనా అర chutky? కొయ్యమని చెప్పనా? ఓ బాగా అలవాటైందిరా నీకు. అచ్చుడు దగ్గర నిల్చుడు తలకాయ నివరం అనడు, బాగా అలవాటు చేసుకున్నావు. చాలు తీగ, లవ్ ఎక్కువైంది, పో పోయిగా పోవారా. సరే తీ అంటది. నేర్పించిండు కదారా ఊరికి ఇట్లా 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 అని అలవాటు చేసిండు. ఇక ఇప్పుడేమో ఊకే పోరా అంటే కూడా నువ్వు పోతలేవు. ఇక సాల్తీ పో, సింబగాని దగ్గర పో, పో సింబగానితో ఆడుకోపో, పోరా chutky, పోవా పోరా, సింబగానితో ఆడుకోపో, సింబగాని పిలువు పో. సింబా అగ్గో వాడు ఉరికొచ్చిండు. ఎప్పుడు చూసినా ఏడ కూర్చుంటానోరా? ఇక చూడు, ఇక వీని కథ కనబడుతుందో కనబడతలేదో. ఎలా కూర్చున్నావు రాచి? నా ఒళ్ళో కూర్చుంటానవా? బంగారు కొండ chutky. అద్దు అద్దురా. ఏయ్ సింబ మన ఫ్రెండు, సింబని బాయ్ ఫ్రెండ్. వాడిని ఎందుకురా సీరియస్ అవుతావు వాని మీదకి? వాడు ఎంత మంచోడురా, నీ దగ్గరికి వేరే కుక్కను రానియ్యాడు, నిన్ను ఎంత కాపాడుతాడురా వాడు పొట్టోడు.
వానితోని మంచిగా కలిసి ఉండాలి సింబగానితోని. సింబా, సింబా, ఓ సింబా, సింబా, అగో అది పట్టుకుపోయి పో. ఏందిరా నీ బాధ? నేను పోతాను పో ఈ నుంచి, ఇక ఉండు. దాని మీదకి అర్థమైందిరా నువ్వు. లే లే పో, అటు పో, కట్టేడువే, లే పో. వాడేం తినడు కానీ పో. చేప వాడు తిన్నట్టుగా వాని మీదకి అరుతాను. అగో చూసినావా, అక్కడెక్కడ సౌండ్ వినబడ్డా అంటే చాలు. సింబగాని చెవులు చూడు, వెనకకు ముందుకు వెనకకు ముందుకు టింగ్ అని పోతాయి. అబ్బబ్బబ్బా. వీడు అరిస్తే మాత్రం చెవులు గిల్లు గిల్లుమంటాయి. చీ చీ చీ. ఏ chutky, లే లే, అవి తినొద్దులే, పో ఇంట్లో పో, ఇంట్లో పో. పోరా, ఇంట్లో పో, ఇంట్లో పో, నడు నడు, ఇంట్లో పోలే, తర్వాత అత్తురు పోలే. కట్టేస్తా మరి ఇట్లా చేస్తే. సప్పుడేగా పోయి ఇంట్లో పోయి సప్పుడేగా పండుకోలే. పో పో chutky, chutky తల్లి పోరా. ఏ chutky, చెప్పిన మాట వినాలమ్మా. కట్టేటు వైరా. తినద్దు అని చెప్తే వినాలి, వింటే మంచిగా అనిపిస్తుంది. తినద్దు చెప్తే తింటావా వినవా? తినద్దంటే వినవా? భయం లేకుండా పోతాంది ఇంత కూడా. వాడు చూడు, వాడు ఎంత ముద్దగా ఉన్నాడో అక్కడ. వాడు ఏం ముట్టుకోడు, వాడు మంచి మంచి ఫుడ్ సెలెక్ట్ చేసుకుంటాడు. అయినా నువ్వే మంచిదానివి, ఎందుకంటే ఏం పెట్టినా తింటావు. ఫుడ్ విషయంలో మాకు ఇబ్బంది ఉండదు. వీడికి ఎంత మంచిగా గుడ్డు పెట్టినా కూడా తినశాత కాదు. ముక్కలు కావాలి ఏమైనా, చికెన్ ముక్కలు, మటన్ ముక్కలు, అన్నీ ముక్కలే కావాలి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.